ప్రపంచ దేశాలన్నీ ఏకతాటిపైకి వచ్చి ఉమ్మడి కార్యాచరణతో ఉగ్రవాదాన్ని శాశ్వతంగా తుదముట్టించాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పిలుపునిచ్చారు. ఆ లక్ష్య సాధనకు భారత్ చొరవ తీసుకుంటోందని ఆయన చెప్పారు. లండన్లో V.H.P Hindu సెంటర్లో బ్రిటిష్ భారత తెలుగు సంస్కృతి సంఘం నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ప్రపంచ శాంతి సుస్థిరతలకు ఉగ్రవాదం ఎంతటి పెనుముప్పో అర్థం చేసుకుని ప్రపంచ దేశాలన్నీ ఏకతాటిపైకి రావాల్సిన సమయం ఇదేనని వెంకయ్యనాయుడు విజ్ఞప్తి చేశారు. పహల్గాం ఉగ్రదాడిలో అసువులు బాసిన వారికి నివాళులు అర్పిస్తూ 2 నిమిషాలు వెంకయ్యనాయుడు మౌనం పాటించారు.
ఉగ్రవాదం ఏదైతుందో ఇది ప్రపంచానికి, మానవాళికి పెద్ద శత్రువు. ఇవాళ ప్రపంచంలో ఎక్కడ ఏ రూపంలో ఉగ్రవాదం ఉన్నా దాన్ని తుదముట్టించాల్సిందే. ఎందుకంటే ప్రపంచం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్లాలంటే శాంతి కాముకంగా ఉండాలా. Peace is the prerequisite for progress. మానవాళికి ఉగ్రవాదం అనే శత్రువు. అది ఒక మతానికో, ఒక ప్రాంతానికో, ఒక భాషకో, కేవలం ఒక దేశానికి మాత్రమే సంబంధించింది కాదు. ప్రపంచంలో ఎక్కడ ఏ రూపంలో ఉగ్రవాదం ఉన్నా దాన్ని వ్యతిరేకించాల్సి ఉంది. ఆ ఉగ్రవాద మూలాలను మరి తీసి పారేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రపంచం వేగంగా ముందుకు వెళ్ళగలదు.